అందరికీ నమస్తే అండి. మన ఛానల్లో వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి అందరికీ. ఇక వీడియోలోకి వెళ్దాం. కాళ్లకు నల్లదారం కట్టడం వెనుక ఉన్న రహస్యం తెలిస్తే వెంటనే మీరు కట్టుకుంటారు. ఈ రోజుల్లో చాలామంది కాళ్లకు నల్లదారం కట్టుకుంటున్నారు. దీనిని ఒకరిని చూసి మరొకరు ఫాలో అవుతున్నారు. ఇది చూడడానికి అందంగా కూడా కనిపించడంతో యూత్ చాలామంది వీటిని కట్టుకోవడానికి ఇష్టపడుతున్నారు. ఇలాంటి వాటిని కట్టుకోవడం వల్ల నల్లదారం యొక్క గిరాకీ పెరిగిందని చెప్పవచ్చు. ఇది కేవలం అందం కోసం అనుకుంటే పొరపాటు పడినట్లే. దీని వెనుక ఎన్నో ఆరోగ్య రహస్యాలు దాగి ఉన్నాయని పండితులు చెప్తున్నారు. ఆ ఆరోగ్య రహస్యాలు ఏమిటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందామండి. భారతదేశంలో నల్లదారం కట్టుకోవడం అనేది ఇప్పుడు ప్రారంభమైంది కాదు. ఇది మన హిందూ సాంప్రదాయంలో పూర్వం నుంచి వస్తున్న ఆచారం. నలుపు రంగు ప్రతికూలమైన శక్తిని గ్రహిస్తుంది. అందుకే దిష్టి తగలకుండా నలుపు రంగులో ఉన్న ఎన్నో వస్తువులను మనం వాడుతూ ఉంటాం. శనివారం నల్లదారం కట్టుకుంటే ఎంత భయంకరమైన నరదృష్టి అయినా ఇట్టే పోతుంది అని నిపుణులు చెప్తున్నారు. పిల్లలకు దిష్టి తగలకుండా నలుపు రంగు బొట్టు పెట్టడం, కాలు పాదంలో నలుపు రంగు చుక్క పెట్టడం, ఇలా ప్రతి విషయంలోనూ నలుపు రంగును వాడటం వల్ల ప్రతికూల శక్తిని దూరం చేస్తుందని భావిస్తారు. ఈ నేపథ్యంలోనే పాదం పైభాగంలో మెడ, నడుము, మణికట్టు చుట్టూ ఇలా అనేక ప్రదేశాలలో వీటిని కట్టుకుంటారు. ఇలా కట్టుకోవడం ఫ్యాషన్గా యూత్ భావిస్తుంటారు. ఇది ఫ్యాషన్ కాదు. అదేవిధంగా నల్లతాడుని మొలతాడుగా నడుముకి కట్టుకుంటారు, కాళ్ళకు కట్టుకుంటారు. ఎందుకంటే నడుముకు కట్టడం వల్ల పొట్ట పెరగకుండా నడుము పరిమాణాన్ని నియంత్రించడంలో సహాయపడుతుంది. దీంతోపాటే వెన్నునొప్పి సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుందని నిపుణులు చెబుతున్నారు. ఇంకా కొన్ని ఆరోగ్య రహస్యాలు చూద్దామండి. నల్లదారం ధరించడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని చెప్తున్నారు.
ఇలా చేయడం వల్ల సంతానోత్పత్తికి మేలు జరుగుతుందని చెప్తున్నారు. అలాగే నడుము దగ్గర నల్లదారం ఉండడం వల్ల పునరుత్పత్తి అవయవాలు చల్లగా మారతాయట. దీనివల్ల సంతానలేమి సమస్యలు దూరం అవుతాయట. అలాగే కొన్ని రహస్యాలు తెలుసుకుందామండి. అందుకే పూర్వం నుంచి మన పెద్దలు ఇలాంటి ఆచారాలను పాటిస్తారని చెప్తారు. అదే ఆచారం ఇప్పుడు ఫ్యాషన్గా మారి కొత్త ట్రెండ్ క్రియేట్ చేస్తుంది. Thank you for watching. ఇలాంటి మరెన్నో మంచి మంచి విషయాల కోసం మన ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చితే షేర్ చేయండి. Thank you అండి. ధన్యవాదాలు.